అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో తిరుప్పావై మూడవ పాశురం భావంతో పాటు ఉంటుంది. ఓంగి యుగళంద ఉత్తమన్ పేర్పాడి నాంగుల్ నంబావైక్కు చాత్తి నీరాడినాల్ தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னல் ஊது கயலுகள பொங்குவளைப் போதில் கண் பதுப்ப தேங்காதே புக்கிரந்து சீர்த்த முலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோరెంబావాయ్. రాక్షసరాజగు బలిచక్రవర్తి నుండి దానము పొందినటువంటి మదముచే ఆకాశమునందు అంతటను పెరిగి లోకాలను కొలిచిన ఆ పురుషోత్తముని యొక్క దివ్యములైన చరణారవిందముల నామములను గానమునరించి మనమందరమును ఈ తిరుప్పావై వ్రతమును ఆచరించిన దేశమందు అంతటయును దుర్భిక్షము కలుగక ప్రతి మాసమునకు 3 పర్యాయములు వర్షములు కురియును. పంట చేలు అన్నియును త్రివిక్రముని వలె వృద్ధి నుండి సస్యముల యొక్క మధ్య భాగములందు చేపలు తుళ్ళిపడుచు ఉండ సుందరములైన కలువల ఎందలి తేనెలు ఆరగించిన తుమ్మెదలు మత్తుగా నిద్రించుచుండ తమ యొక్క సమృద్ధులను ప్రదర్శనము చేసుకొనుచున్నవిగా అగును. మరియును గో సమృద్ధి విషయము నందున గోవులు కూడా గోశాలయందు ప్రవేశించి అటునిటు కదలక కూర్చుండి బలిసినటువంటి పొదుగులు స్పర్శించగానే అనేక కుండలను నింపెడి ఔదార్యమును కలవిగా తయారవుతాయి. ఎంత అనుభవించినను తరిగిపోనటువంటి ఐశ్వర్యమును లభించును. కాబట్టి మనందరము ఈ వ్రతమును ఆచరించెదము. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.